Pahalgam ఉగ్రదాడితో భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో పాక్ నుంచి వచ్చే అన్ని రకాల దిగుమతులపైన భారత నిషేధం విధించింది. ఇది తక్షణమే అమల్లోకి వస్తుందని కేంద్ర వాణిజ్య వ్యవహారాల మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ను జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు పాక్ నుంచి ఎలాంటి వస్తువులు ఇక్కడికి దిగుమతి కావడానికి వీల్లేదని స్పష్టం చేసింది. పాక్ నుంచి వచ్చే అన్ని రకాల దిగుమతులపైన భారత నిషేధాన్ని విధించడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి.
పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ పైన చాలా కఠినంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. అయితే పాకిస్తాన్ నుంచి నేరుగా కానీ పరోక్షంగా కానీ వచ్చే అన్ని రకాల వస్తువుల దిగుమతి పైన నిషేధాన్ని విధిస్తూ భారత్ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. మేడ్ ఇన్ పాకిస్తాన్ వస్తువులకు భారత్ లో చోటు లేదంటూ కూడా చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ఎగుమతి అయిన ఏ వస్తువైనా భారత్ లోకి అనుమతించబోమని, అంటే పాకిస్తాన్ నుంచి ఇతర దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి కూడా భారత్ లోకి వచ్చేందుకు కూడా నిషేధాన్ని విధిస్తూ కూడా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికే మన భారతదేశం నుంచి కొన్ని వస్తువులను పాకిస్తాన్ కు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అదేవిధంగా పాకిస్తాన్ నుంచి కూడా కొన్ని వస్తువులు ప్రత్యక్షంగా భారత్ కు దిగుమతి అవుతున్న వేళ ప్రస్తుతం పాకిస్తాన్ నుంచి ఏదైతే రాగి, గాజు సామాన్లు, సేంద్రియ రసాయనాలు, అదేవిధంగా పండ్లు, ఇతర గింజలను, అదే కొన్ని నూనె గింజలకు సంబంధించిన వాటిన్నిటిని కూడా పాకిస్తాన్ నుంచి గతంలో భారత్ కు దిగుమతి చేసుకునేది. అదేవిధంగా ఔషధాలు, పెట్రోలియం, ప్లాస్టిక్, రబ్బరు, సేంద్రియ రసాయనాలు, అదేవిధంగా టీ, కాఫీ సంబంధించిన వస్తువులు, పాల ఉత్పత్తులు, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు కూడా పాకిస్తాన్ కు భారత్ నుంచి ఎగుమతి అవుతుంది. అయితే ప్రస్తుతం వీటన్నిటిని కూడా రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. పాకిస్తాన్ కి సంబంధించిన ఏ వస్తువును కూడా ఇండియాలోకి అయితే రానివ్వము అనేది మాత్రం భారత్ ప్రభుత్వం చాలా స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు భారత్ తో కలిసి రావాలంటూ కూడా ఇప్పటికే వివిధ దేశాలు పాకిస్తాన్ కి సూచించినప్పటికీ ఉగ్రవాదానికి పాకిస్తాన్ కు సంబంధం లేదన్న వ్యవహారం అయితే ప్రస్తుతం పాకిస్తాన్ ఉంది.
Okay
దీంట్లో ఈ రోజు తీసుకున్న నిర్ణయం చాలా కీలకమైన నిర్ణయం అని చెప్పొచ్చు సంధ్య.
right Gopi.